హలో అండి, welcome to Shruti Sri vlogs. ఇక్కడ మనం చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే విధంగా కిచిడీని అయితే తయారు చేసుకుందాము. ముందుగా ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకోండి. ఇంకా దాంట్లోకి ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా కందిపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోండి. నేను ఇక్కడ కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని ఒక రెండు సార్లు బాగా కడగండి. తర్వాత దాంట్లోకి ఒక టమాటో, ఒక క్యారెట్, ఇంకా ఒక ఏదైనా ఒక ఆకుకూరను అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇక్కడ నేను పుంటికూరను వేసుకున్నాను. పుంటికూర కాల్షియం అని చెప్పేసి, కానీ మీరు ఏ ఆకుకూరనైనా వేసుకోవచ్చు. మీ దగ్గర ఉండే అందుబాటులో ఉండే ఏ ఆకుకూరనైనా వేసుకోండి, కానీ ఖచ్చితంగా ఒక ఆకుకూరను మాత్రం వేసుకోండి. అది పిల్లలకి ఎంతో హెల్తీ అండ్ ప్రోటీన్ కూడా. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ
ఇంకా ఐదు కాజు ఇంకా కిస్ పిస్తా కూడా వేసుకోండి.
ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తో one and half glass water అయితే వేసుకున్నాను. చిన్న గ్లాస్ కాదండి, పెద్ద గ్లాస్తో. ఇంకా ఒక కాస్తంత పసుపు, కాస్తంత ఆయిల్, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే పిల్లలకి కదా, ఎంత తక్కువగా వేసుకుంటే అంత మంచిది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోండి. తర్వాత దాన్ని మొత్తం కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు దాన్ని కుక్ చేసుకోండి. ఇంకా మనకు కుక్ అయిపోయిన తర్వాత టెన్ మినిట్స్ అలాగే వదిలేసి ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు అనేది రైస్ అనేది కుక్ అయిపోయింది విత్ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. నేను కొంచెం లూజ్గానే చేశాను. ఇట్లా వాటర్ వాటరీగా ఉంటేనే కొంచెం పిల్లలు బాగా ఇష్టంగా తింటారని. మీ పిల్లలు ఇలాగే తినగలరు అనుకుంటే ఇలాగే పెట్టండి, లేదంటే కాస్తంత మ్యాష్ కూడా చేసి పెట్టొచ్చు. నేను మా బాబు వన్ అండ్ హాఫ్ ఇయరే ఉన్నాడు కాబట్టి నేను కాస్త ఇది మ్యాష్ చేసి పెట్టాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకాస్త వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీ పిల్లలు కొంచెం స్పైసీగా అంటే కొంచెం కారంగా కూడా తినగల తినగలరు అనుకుంటే ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిరపకాయలు కూడా వేసేసి పెట్టొచ్చు అనమాట. ఇంకా ఇక్కడ మనమైతే నెక్స్ట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకొని తినిపి ఇంకా ఈ విధంగా చేసి పిల్లలకి తినిపించారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, ఇంకా అసలు కాదనకుండా తింటారు. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
క్యారెట్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.